మేడ్చల్ జిల్లా మునీరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు వద్ద వివాహిత దారుణ హత్యకు గురైంది. దుండగులు ORR బైపాస్ అండర్ బ్రిడ్జ్ కింద మహిళను బండారాయితో కొట్టి పెట్రోల్ పోసి తగలబెట్టారు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న మేడ్చల్ పోలీసులు క్లూస్ టీమ్ ఆధారాలు సేకరించి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున అందిస్తారు.
నగర శివార్లో మరొక మహిళ దారుణ హత్యకు గురైంది. మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి మునీరాబాద్ ఊరు సమీపంలో ఈ ORR ఉంది. ఔటర్ రింగ్ రోడ్డు కింద ఒక అండర్ పాస్ ఉంది. అండర్ పాస్ కింద మహిళను అత్యంత దారుణంగా రాళ్లతో మోది హత్య చేసి అనంతరం ఆమెని పెట్రోల్ పోసి తగలబెట్టినటువంటి ఘటన చోటు చేసుకుంది. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ అండర్ పాస్లోనే ఆ మహిళ హత్యను చేసినట్టుగా తెలుస్తుంది. ఆమెకి 25 నుంచి 35 ఏళ్ల మధ్య ఉంటుందని పోలీసులు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఆమె చేతిపై ఉన్నటువంటి టాటూ ఆధారంగా ఆమె తెలుగులో టాటూలు ఉన్నాయి కాబట్టి ఈ సమీపంలో ఈ గ్రామాలకు చెందినటువంటి మహిళగా అనుమానిస్తున్నారు. అయితే గతంలో జరిగినటువంటి ఒక దిశ సంచలనం సృష్టించినటువంటి దిశ ఘటనకి కేసుకి కొంత పోలికతో ఇలాంటి హత్య జరగడం ఈ స్థానికంగా కలకలం సృష్టించింది. దాదాపు ఇప్పుడు సైబరాబాద్ పరిధిలో మరొక ఈ దారుణమైనటువంటి హత్య అని చెప్పొచ్చు. సో ఈ కేసుకు సంబంధించినటువంటి ప్రాథమికంగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆ మహిళపై ఎవరు హత్య చేయాల్సి వచ్చింది, ఏమని హత్య కారణాలు తెలియాల్సి ఉంది. దాంతోపాటు ముందు ఆ మహిళని గుర్తించే పనిలో పోలీసులు ఉన్నారు. కొన్ని ఆనవాళ్లు కూడా పోలీస్ స్టేషన్లకి, సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్లకి మిస్సింగ్ కంప్లైంట్లు ఉన్నాయని దర్యాప్తులో చూస్తున్నారు. మరోవైపు ఆమె మెడలో ఉన్నటువంటి నల్లపూసలను చూసి రీసెంట్గా ఆమెకి మ్యారేజ్ అయినట్టుగా పోలీసులు చెప్తున్నారు. ఇందాక ఏసీపీ మాట్లాడినప్పుడు కూడా అదే విషయాన్ని కూడా ప్రధానంగా ప్రస్తావించారు. ఇప్పటికే ఆ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. పోస్టుమార్టం తర్వాత పూర్తి వివరాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా ఆ మహిళపై అత్యాచారం చేసి హత్య చేశారా లేక ఇతర ఏదైనా ఏ విధంగా హత్య చేశారనేది ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లో తెలియ అవకాశం ఉందని చెప్తున్నారు. ఒకసారి మనం కనుక ఈ అండర్ పాస్ను ఒకసారి మనం గమనిస్తే కనుక చాలా ORR కింద వరద నీరు వెళ్లేందుకు ఈ అండర్ పాస్ నిర్మించారు. ఇటువైపు వచ్చేందుకు కూడా ఎవరికి అవకాశం లేదు. సర్వీస్ రోడ్డు దీనికి ఆనుకొని ఉంది. అయితే సర్వీస్ రోడ్డు నుంచి అండర్ పాస్ లోపలికి వచ్చేందుకు ఎటువంటి దారి సరిగా లేదు. కేవలం అపసవ్య దిశలో ఉన్నటువంటి ఈ దారిలోంచి కిందకి రావాలి. అయితే ఇటువంటి నిర్మానుష్య ప్రదేశం, కేవలం సెల్ ఫోన్ సిగ్నల్ కూడా మనకి ఫోన్కి ఎటువంటి సిగ్నల్ కూడా ఇక్కడ రావడం లేదు. సెల్ ఫోన్ సిగ్నల్ లేదు. మేడ్చల్ పోలీసులు ఈ కేసు దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే అనుమానాస్పద మృతి మహిళ కింద కేసు నమోదు చేశారు. మరోవైపు సమీప పోలీస్ స్టేషన్కి మహిళ ఆనవాళ్లను పంపించారు. ఈ రీసెంట్గా ఏమైనా మిస్సింగ్ కేసులు నమోదయ్యా, ఆ మిస్సింగ్ కేసులకు సంబంధించిన వివరాలు చూడాలని చెప్పేసి ఆమె చేతి మీద ఉన్న టాటూలు కావచ్చు, ఆమె సంబంధించిన కొన్ని వివరాలు పోలీసుల స్టేషన్కి అందించారు. ఒకవేళ కనుక మిస్సింగ్ కంప్లైంట్ అయ్యి ఉండి ఎవరైనా పోలీస్ స్టేషన్ ఆశ్రయిస్తే ఆ మహిళ వివరాలు తెలిసే అవకాశం ఉంది. ఒకవేళ మహిళ వివరాలు తెలిసిన తర్వాత ఈ హత్య కేసుకు సంబంధించినటువంటి చిక్కుముడి వీడే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా అనుమానాస్పద స్థితిగా నమోదు చేసినటువంటి కేసు దర్యాప్తును మేడ్చల్ పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్లు పరిశీలిస్తున్నారు. సర్వీస్ రోడ్డు కావడం, నిర్మానుష్య ప్రదేశం కావడం, ఇటువైపు సీసీటీవీ కెమెరా సమీపంలో ఉండే ఒక జంక్షన్ దగ్గర మాత్రమే ఉంది. సో ఇటువైపు ఈ సంబంధించి సమీపంలో ఏమన్నా టవర్కి సంబంధించినటువంటి 2-3 రోజుల క్రితం ఈ హత్య జరిగి ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. సో అక్కడ ఆ సమయంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సెల్ ఫోన్ సిగ్నల్ని అనలైజ్ చేస్తున్నారు. టవర్ డంప్కి సంబంధించిన ఒక పరికరం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి సెల్ ఫోన్ సిగ్నల్ని ఆరా తీస్తున్నారు. ఆ సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా ఇటువైపు ఎవరు వచ్చారని వాళ్ళ ఫోన్ ట్రాక్ చేసి ఈ హత్యకు సంబంధించినటువంటి చిక్కుముడి విప్పేందుకు పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతానికైతే మేడ్చల్ పోలీసులు బృందాలుగా విడిపోయి ఈ కేసుకు సంబంధించిన దర్యాప్తు కొనసాగిస్తున్నారు. కెమెరామెన్ రాజుతో నాగార్జున, ETV news, Hyderabad.